ఇది బాగుంది ఇంకా. శివ కొంచెం డౌన్ చేసి.
మావా.
సురేష్ అన్న.
ఇంత ప్లేస్ ఎందుకు వదులుకున్నారు?
జస్ట్ ఎవరైనా విజిటింగ్ వచ్చిన సెక్యూర్ కోసం ట్రైనింగ్ అంతా ఇక్కడ, వాళ్ళ ఫుడ్ అంతా ఇక్కడ.
ఈరోజు RISE రీడింగ్ రూమ్ ఒకటి మంగమూరు రోడ్లో మనం ఓపెన్ చేయడం జరిగింది. మాతో పాటు జనసేన అధ్యక్షుడు రియాజ్ గారు, రవి గారు, అదేవిధంగా మురళి గారు, అదేవిధంగా మోహన్ గారు అందరూ కూడా వచ్చి ఈరోజు ఇది ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం, ఎందుకంటే ఇది ఒక మంచి కాన్సెప్ట్. ఈరోజు చాలా పేదవాళ్ళు ఉండే మన దగ్గర ongole టౌన్లో చాలా మంది స్లమ్ ఏరియాస్ కానీ, పేదవాళ్ళు కానీ, బిలో యావరేజ్ ఉండే ఫ్యామిలీస్ అంతా కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంట్లో డిస్టర్బెన్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక రూము రెండు రూముల్లో నివసిస్తూ ఉంటారు, మదరు ఫాదరు కానీ పిల్లలు కానీ అంత ఫ్యామిలీ అంతా. అలాంటి టైంలో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే బాగా చదువుకోవాలి, బాగా ముందుకెళ్ళాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనే ఒక ఆలోచనలో ఉంటారు. అలాంటి టైంలో ఆ ఇంట్లో డిస్టర్బెన్స్లు ఉంటాయి. దానికోసం ఈరోజు ఏదైతే ఈ రీడింగ్ రూమ్స్ పెట్టారో, మొన్న ఇప్పుడు ongole లో ఇది మూడోది.
మూడోదే కదా, మూడోది ఇది. ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇది మూడోది పెట్టారు. పెట్టి అలాంటి పిల్లలు కూడా చదువుకోవటానికి ఈరోజు per month sixteen hundred collect చేస్తూ ఉన్నారు. విత్ ఏసీ ఫెసిలిటీస్ ఇస్తున్నారు, నెట్ కనెక్షన్ ఇస్తున్నారు, అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఇస్తున్నారు. అక్కడ ఎవరికి డిస్టర్బ్ లేకుండా వాళ్ళ డెస్క్ వాళ్ళకి వాళ్ళ మెటీరియల్ పెట్టుకోవడానికి డెస్క్ అన్నీ కూడా ఇస్తున్నారు. దానికి వచ్చి కూర్చొని వాళ్ళు ఎంతసేపు చదువుకోవాలో, ఎంతసేపు వాళ్ళకి ఓపిక ఉంటుందో దాన్ని చదువుకుంటా వాళ్ళ బుక్స్ పెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ చదువుకోవటానికి ఇవన్నీ కూడా ఒక మంచి ఫెసిలిటీగా నేనైతే భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇది హైదరాబాదు ఒక సైడ్ అంతా కూడా ఎక్కువ ఉండేది. మన ongole కూడా దీన్ని కూడా మనం పెట్టుకోవటం జరిగింది. దీంట్లో మన శివ ప్రత్యేకించి వాళ్ళ మదర్ కూడా వాళ్ళంతా కూడా ఇంటెన్షన్ తోటి ఈరోజు దీన్ని పెట్టడం జరిగింది. శివ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. దీంట్లోనే రెండు బైఫర్కేట్ చేశారు. ఒకటేమో ఏసీలో వచ్చి పదహారు వందల రూపాయలు, అది కూడా కొంచెం తక్కువ కట్టుకోలేము అనుకునే వాళ్ళకి పన్నెండు వందల రూపాయలతోటి నాన్ ఏసీ కూడా పెట్టారు. కాబట్టి చదువుకునే విద్యార్థులకి ఇది ఒక మంచి దానికి ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అంతా కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే ఉద్దేశంతో ఎక్కువ ఇన్వెస్ట్ చేసి ఈరోజు శివ ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి పెట్టారో తప్పకుండా కూడా ఇది సక్సెస్ అవ్వాలి, ఒక మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ మా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో ఇంకా ఇలాంటి ఇంకా రెండు మూడు పెట్టి మంచి వృద్ధిలోకి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం.
RISE రీడింగ్ రూమ్ ఆరిగా శివ తమ్ముడు ఈరోజు ప్రారంభించడం, దానికి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్ధన్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించడం నిజంగా చాలా మంచి శుభపరిణామం. శివ గతంలో బిల్డర్గా ఉండి అభివృద్ధి చెందుతూ ఈరోజు ఎంతోమంది పేద విద్యార్థులకి చదువుకోవడానికి సౌకర్యాలు లేక సతమవుతున్న టైంలో మంచి కాన్సెప్ట్తో ongole నగరంలో ఈ రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయటం అందరికీ కూడా చాలా మంచి భవిష్యత్తు ఉండాలి పిల్లలకి. వాళ్ళందరికీ కూడా శివ ఇంకా ఎన్నో ఉపయోగపడే విధంగా వాళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పి, వ్యాపార వృద్ధిలో శివ ఇంకా పైకి రావాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
RISE రీడింగ్ రూమ్ ప్రారంభోత్సవానికి చేసిన మన గౌరవనీయ శాసనసభ్యులు దామచర్ల జనార్ధన్ గారికి, జనసేన అధ్యక్షులు రియాజ్ గారికి, అలాగే జనసేన నాయకులు కంది రవిశంకర్ గారికి, మా ముప్పై ఏడో డివిజన్ నాయకులు మోహన్ గారికి, అలాగే చేసిన అతిథులు నా నమస్కారాలు. చాలా సంతోషం. అలాగే శివ గారు మా మా ఏరియాలో మాకు దగ్గరగా మంచి రీడింగ్ రూమ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇది మా ఏరియాలో రెండోది. ఆ ఎంట్రన్స్ లో ఒకటి పెట్టారు, ఈ ఎంట్రన్స్ లో ఒకటి రెండోది వచ్చింది. ఇది ఎప్పుడో మనం చాలా రోజుల క్రితం, సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ కేఫ్లు ఇలా వచ్చాయి. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ తో ఇంటర్నెట్ ప్లస్ రీడింగ్ రూమ్స్ లాగా వచ్చినాయి. ఇప్పుడు నీట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ, వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ లేదా ఆర్థిక స్తోమత లేక ఇరుకు ఇళ్లలో ఉండే పిల్లలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉన్నది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుని బాగా చదువుకుని మంచి అభివృద్ధిలోకి వచ్చి ఇది రావాలని కోరుకుంటూ, అలాగే ఆల్ the best Arige Shiva గారు.
ఎంబీబీఎస్ కంప్లీటెడ్ అన్న, మహారాష్ట్ర డివిఆర్ కాలేజ్ మహానగర్. నేను మా తమ్ముడు. నా కన్స్ట్రక్షన్ బిజినెస్, బీటెక్ కంప్లీటెడ్ అని బీటెక్.
అందరికీ నమస్కారం అండి. ఈ రైజ్ రీడింగ్ రూమ్ ఓపెనింగ్కి వచ్చేసిన శ్రీ దామచర్ల జనార్దన్ గారికి అండ్ రియాజ్ గారికి మరియు కంది రవిశంకర్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా ఈ రైజ్ రీడింగ్ రూమ్ ఓపెన్ చేయడానికి కారణం నాకు చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తో పేద విద్యార్థులకు సహాయం చేయాలి అనే కాన్సెప్ట్తో ఈ రీజింగ్ రీడింగ్ రూమ్ ఓపెన్ చేయటం జరిగిందండి. అలాగే తక్కువ ఫీజుకి పేద విద్యార్థులకి తక్కువ ఫీజుకి చేయాలన్న ధ్యేయంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమము నేను చెయ్యాలి అని తలపెట్టిన తర్వాత నాకు మా హస్బెండు, నా పిల్లలు పూర్తి సపోర్ట్ అందించారండి. వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరూ, ప్రతి విద్యార్థి ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళు చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన దామచర్ల జనార్ధన్ గారికి, అలాగే షేక్ రియాజ్ live stock corporation chairman గారికి, ఆ, కంది రవిశంకర్ గారికి, మన్నా మురళీకృష్ణ గారికి, ఇక్కడికి వచ్చే ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. నేను ప్రీవియస్గా నాది బీటెక్ కంప్లీట్ అయినప్పుడు నేను కొన్ని చోట్ల వేకెన్సీస్ కోసం ఎన్నో ప్రయత్నించాను, కానీ ఎటువంటి ఉపయోగం లేకపోయింది. అంటే ఇంట్లో గా- వాళ్ళ వర్క్ చేసుకోవడం కానీ మనకి కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇలాంటి ఆ రోజుల్లో రెండు వేల పదహారులో నేను బీటెక్ కంప్లీట్ అయిపోయి నేను టెక్ మహీంద్రలో వర్క్ చేస్తున్నప్పుడు ఇలాంటి వర్క్ స్పేస్ కానీ అట్లాంటి ఏం లేవు. ప్రతి ఒక్క స్ట్రగుల్స్ అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ అందుకని ఆ- ఆ రోజుల్లో నీకు ఉంటే మేము ఎన్నో కొంచెం గోల్స్ రీచ్ అవ్వడానికి ఈ రోజుల్లో ఇది మనం కేవలం ప- స్థాపించడానికి కారణం ఇండియాలోనే కార్పొరేట్ సెక్టార్ల స్టైల్లో మనం ఒక రీడింగ్ రూమ్ అనేది ఏర్పాటు చేశాం. అందుకని ప్రతి ఒక్కరికి దీన్ని ఉపయోగించుకొని ఆ, మీ గోల్స్ని మీరు రీచ్ అవ్వడానికి, ఇంట్లో కొంచెం ఇబ్బందులు ఉన్నా మనం అందుబాటు ధరలోనే ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. ఏసీ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్, నాన్ ఏసీ అందరికీ అందుబాటులో ట్వెల్వ్ హండ్రెడ్కి మనం అందుబాటులోనే ఇస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకొని మీ లైఫ్ని మీరు లీడ్ చేసుకునే విధంగా మనం దీన్ని ప్రోత్సహిస్తున్నాం. అందరికీ నమస్కారం.
టైమింగ్స్ ఏంటి సార్?
Twenty four hours.